హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ అని. ఇప్పుడు ఒక budjet ఈ సమావేశాలు జరుగుతున్నాయి. budjet సమావేశాల దృష్ట్యా ఒక చర్చ జరుగుతుంది. ఏంటంటే, సూపర్ సిక్స్లోని ప్రధాన హామీలను గత రెండు బడ్జెట్లు అమలు చేయకుండా మోసానికి గురి చేసి చేసిన కూటమి సర్కార్ ఈ బడ్జెట్లోనైనా తమకిచ్చిన హామీలను అమలు చేస్తుంది అనే గంపెడాశతో యువతి యువకులు ఎదురు చూస్తున్నారు. సూపర్ సిక్స్లో పంతొమ్మిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మహిళలకు ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, లేదంటే ఉద్యోగం కల్పించే వరకు నెలకు మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం మనం చూసాం. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లో ఈ రెండు పథకాలకు ఒక పైసా కూడా కేటాయించలేదు, అది కూడా చూసాం. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్లో కూడా ఒక రూపాయి కేటాయించలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వార్షిక బడ్జెట్ను చంద్రబాబు ప్రభుత్వం ఈరోజు శనివారం నాడు అసెంబ్లీకి సమర్పించనుంది. కూటమి ప్రభుత్వానికి ఇది మూడో budjet. ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వార్షిక బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. చూద్దాం అసలు ఎలాంటి కేటాయింపులు జరుగుతాయి ఏమిటి అన్నది. అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం సమావేశమై రాష్ట్ర వార్షిక బడ్జెట్కు ఆమోదం తెలుపుతుంది. మండలిలో హోంమంత్రి అనిత వార్షిక బడ్జెట్ను, రెవెన్యూ మంత్రి అనగాని ప్రసాద్ సత్యప్రసాద్ వ్యవసాయ బడ్జెట్ను చదువుతారు. అలాగే అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చదవబోతున్నారట ఇప్పుడు పదకొండు గంటలకి. సో ఆడబిడ్డ నిధిని పీ ఫోర్తో నిరుద్యోగ భృతిని నైపుణ్య శిక్షణతో అనుసంధానం చేసి అమలు చేశామని, ఎవరికైనా వీటి గురించి మాట్లాడితే నాలుక మందం తప్ప ఇంకోటి కాదని చంద్రబాబు పేర్కొన్న విషయం తెలిసిందే. నిరుద్యోగ భృతి కోసం నిరుద్యోగ యువత, ఆడబిడ్డ నిధి కోసం మహిళలు రెండేళ్ల నుంచి ఎదురు చూస్తున్నారు. ఈ బడ్జెట్లోనైనా ఆడబిడ్డ నిధికి నిరుద్యోగ భృతికి కేటాయింపులు చేసి అమలు చేయాలని వారు కోరుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా గత రెండు బడ్జెట్లలో సూపర్ సిక్స్ పథకానికి సంబంధించి చంద్రబాబు సర్కారు లక్షా నలభై మూడు వేల కోట్లు ఎగనామం పెట్టింది. ఈ బడ్జెట్లోనైనా ఆ మేరకు నిధులు అదనంగా కేటాయిస్తారని హామీలు పొందిన ప్రజలు ఎదురు చూస్తున్నారంటూ ఇక్కడ ఒక వార్తా కథనం చూద్దాం. మరి ఇవాళ బడ్జెట్లో ఏం జరగబోతోందన్నది వెయిట్ అండ్.